స్నేహితులారా, ఈ క్షణంలో మీరు ఈ వీడియోని చూస్తూ వింటూ ఉంటే అది కేవలం సంయోగం కాదు, బ్రహ్మాండమే మిమ్మల్ని ఎంచుకుంది. మీరు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు. బ్రహ్మాండం మీతో ఇలా చెప్పాలనుకుంటుంది, సుఖాల రోజులు ఇప్పుడు వచ్చేశాయి. బాధలు, సందేహాలు, అడ్డంకులు ఇక మీ మార్గంలో వచ్చే ప్రతి సమస్య తనంతట తానే మీ నుంచి దూరమవుతుంది. సవాళ్లు ముగిసిపోయాయి. మీ దారిలోని చీకట్లు ఇప్పుడు తొలగిపోయాయి. చూడండి, మీ జీవితం ఎలా శక్తితో వెలుగుతూ నిండిపోతుందో. మీ మనసు ఇప్పుడు ప్రశాంతంగా మారిపోతుంది. మీ హృదయం ఎన్నో ఉత్తమమైన ఆలోచనలతో నిండి ఉంది. మీరు ఎప్పుడూ ఇతరుల గురించి మంచిగా ఆలోచిస్తారు, మంచిగా మాట్లాడతారు, మంచి విషయాలను ఊహిస్తారు. మీలోని ఈ మంచితనం మిమ్మల్ని ఎత్తైన శిఖరాలకు తీసుకెళ్తోంది. చూడండి, మీకు ఎంతో కొంచెం లభించబోతోంది. ఇకపై బ్రహ్మాండమే మీకు దారి చూపిస్తుంది. సుఖం వస్తుంది. ప్రశాంతంగా గడిచే ఈ క్షణాల్లోనే శాంతి లభిస్తుంది. మీ అదృష్టం మారిపోతుంది. బ్రహ్మాండం మీ భాగ్యంలో బంగారు రోజులు రాస్తోంది. ఎప్పుడైతే మీరు ఎవరికో సంతోషాల కోసం ప్రార్థిస్తారో ఒక సంతోషం మీ నసీబులో రాసేస్తారు. ఇప్పుడు బ్రహ్మాండం మీకోసం ఏదో చేయాలనుకుంటోంది, మీకు ఏదో ఇవ్వాలనుకుంటోంది. సుఖాల సముద్రం వైభవంతో నిండిపోతుంది మీ జీవితం. ఎలాంటి కొరత ఉండదు. ప్రతి పనిలో విజయం, ఎక్కడికి వెళ్ళినా గెలుపు, నాలుగు దిక్కుల నుంచి వెలుగు. బ్రహ్మాండం మీతో ఏదో చెప్పాలనుకోవచ్చింది. ఆ మాటల్ని జాగ్రత్తగా వినండి. మీ ముందు జీవితంలో రెండు మార్గాలు వస్తున్నాయి. రెండూ అత్యంత లాభదాయకం. ఎవరి మాటల్లోనూ రాకండి, ఎవరి మాటలు వినకండి. మీ హృదయం చెప్పేది వినండి. బ్రహ్మాండ సంకేతాల్ని గుర్తించండి. మీ దారిలోని చీకట్లను వెలిగిస్తోంది. బ్రహ్మాండమే మీకు రోడ్డు చూపిస్తోంది. సులభైన మార్గమే మీ ముందుంది. ఎందుకు భయపడతారు? ఎందుకు భయపడతారు? ఎలాంటి అడ్డంకి రాదు. మీరు మీ మార్గంలో నడుస్తూ ఉండండి. మీకు ఎలాంటి ఇబ్బంది రాదు. ఎవరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. ఎప్పుడైతే కష్టం వస్తుందో, ఎప్పుడైతే కొరతలు అనిపిస్తాయో మీ దేవుణ్ణి స్మరించండి. మీ జీవితాన్ని ఆయనకు అప్పగించండి. చూడండి, ఎన్నిసార్లు మీకు సుఖకరమైన అనుభూతి కలుగుతోందో, ఎంత అందంగా అంతా జరుగుతోందో. కొత్త ఉదయం మేలుకొంటోంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కన్నీళ్లు, మీ బాధలు, మీ కష్టాలు ఇప్పుడు సంతోషాలుగా మారిపోతాయి. బహుశా మీకు ఇప్పటి వరకు లభించినది కూడా లభిస్తుంది. బ్రహ్మాండం ఈ సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటోంది. అకస్మాత్తుగా మీతో ఏదో జరగబోతోంది. ప్రకృతి మిమ్మల్ని క్షమించేస్తుంది. స్నేహితులారా, మీరు ఈ వీడియో వింటున్నారు అంటే ఇది సంయోగం కాదు. ఈ మాటలు మీ చెవులకు అంటుతున్నాయి అంటే బ్రహ్మాండమే మీకొక సంకేతం పంపుతోంది. ఏదో అలౌకికం, ఏదో అసాధారణం జరగబోతోంది. ఈ సంకేతం కేవలం జీవితం మారబోయే వాళ్ళకే లభిస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారా?
బ్రహ్మాండమే మిమ్మల్ని పిలుస్తోంది. బ్రహ్మాండం ఎప్పుడూ నిరర్ధకంగా సంకేతాలు పంపదు. మీరు ఈ వీడియో వరకు చేరుకున్నారు అంటే మీ జీవితంలో ఏదో పెద్దది జరగబోతోంది. ఈ సంకేతం సాధారణ జీవితం గడిపే వాళ్లకు రాదు. కేవలం నియతి లేదో ప్రత్యేకతను తెచ్చే వాళ్ళకే లభిస్తుంది. బహుశా గత కొన్ని రోజులుగా మీరు వింత అనుభూతులు పొందుతున్నారేమో, మనసు అల్లాడుతోందేమో, ఏదో మారబోతుందనిపిస్తోంది, కానీ అర్థం కావడం లేదు. కలల్లో అపరిచిత విషయాలు కనిపిస్తున్నాయేమో, లేదా ఒకే సమయం ఎప్పుడు చూస్తూ ఉంటారేమో. ఇవన్నీ సంకేతాలు. ఏదో దివ్యం జరగబోతోంది. ఆ దివ్యశక్తి మీ సహాయానికి ముందుకు వస్తోంది. బ్రహ్మాండం ఎవరినైతే ఎంచుకుంటుందో వాళ్ళకి అన్ని వైపుల నుంచి సంకేతాలు పంపుతుంది. ఒక అపరిచితుడు వచ్చి మీ సమస్యకు పరిష్కారం చెప్తాడు. ఒక పుస్తకం లేదా వీడియో మీ చేతికి అందుతుంది. అందులో మీ శోధనకు సమాధానం ఉంటుంది. బ్రహ్మాండం మిమ్మల్ని ఒంటరిగా వదలదు. ఏదో పెద్దది చెయ్యాలనుకుంటే అన్ని వైపుల నుంచి మీకు అర్థమయ్యేలా చేస్తుంది, మీరు దాని ప్రణాళికలో భాగమని. ఇప్పుడు మీరు ఇది వింటున్నారు అంటే మీ జీవితంలో ముఖ్యమైన దశ ప్రారంభమైంది. మీ చుట్టూ ఉన్న శక్తి మారుతోంది. ఇటీవల మీ భావోద్వేగాలు చాలా లోతుగా మారాయి. అకస్మాత్తుగా సంతోషం లేదా కారణం లేకుండా కన్నీళ్లు, ఇది మీ చుట్టూ ఉన్న శక్తి మారుతోంది అనే సంకేతం. మీ దారిలోని అడ్డంకులు తొలగిపోతాయి. అది చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. మీకు అన్ని రకాల సుఖ సౌకర్యాలు లభిస్తాయి. ధైర్యంగా ఉండండి. మీ నుంచి దూరమైనది తిరిగి వస్తుంది. ఎత్తైన శిఖరాలు చూడడానికి సిద్ధంగా ఉండండి. మీ అదృష్టం తాళం ఈరోజే తెరుచుకుంటుంది. ప్రజలు మధురంగా మీతో కలుస్తారు. మీరు ఊహించిన సంతోషాలు బ్రహ్మాండమే తెస్తోంది. మీరు అనుభవించిన కొరతలు ఇప్పుడు దూరమవుతున్నాయి. మీరు ఎప్పుడు ఆలోచించే వ్యక్తి లేదా విషయం ఇప్పుడు మీ జీవితంలోకి ఆకర్షితమవుతోంది. ఎవరో మీ ఆలోచనలో భాగమవుతారు. ఈ రోజు నుంచి మీరు చేసే ప్రతి పనిలో పెద్ద విజయం. మీరు ఊహించని విషయాలు కూడా జరుగుతాయి. మీ పనుల గురించి దూరదేశాల్లో చర్చ. ఇప్పుడు మీకు అపార విజయం. ఒక శుభవార్త చెప్పాలి. మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న అలజడులు ఇప్పుడు ఉత్సాహంతో నింపుతాయి. ధన కొరత ఉండదు. అనేక మార్పులు చూస్తారు. ప్రకృతి మీకు ఒక బహుమతి ఇవ్వబోతుంది. త్వరలోనే మీరు పొందుతారు. మీరు యోగ్యులు, మీరు సమర్థులు, మీరు నైపుణ్యం కలిగినవారు. ఈ విషయం గుర్తుంచుకోండి. దాని ఫలితం మీకు లభిస్తుంది. చాలా శుభం జరగబోతోంది. మీకు ఒక కొత్త అవకాశం. మీ జీవితంలో మూడు కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఎంపిక మీ చేతిలో ఉంది. ఒకటి సుఖం, ఒకటి శాంతి, మరొకటి అపార ధన వైభవం. మీ మనసుని ప్రశాంతంగా ఉంచండి. ఎదుటివాడు ఏదైనా చెప్పినప్పుడు ఆనందంతో ఆతృతగా మాట్లాడే ముందు వినండి. ఆ మాటలు కొన్నిసార్లు బ్రహ్మాండ సంకేతం కావచ్చు. సంకేతాల్ని గుర్తించండి. సాయంత్రం అకస్మాత్తుగా పూల సుగంధం, మనసు ఆధ్యాత్మికంగా మళ్ళడం, కళ్ళల్లో కన్నీళ్లు లేదా దూరంగా ఒక పక్షి శబ్దం, ఇవి శుభ సంకేతాలు. బ్రహ్మాండం మీకోసం రూపొందించిన ప్రణాళిక ఇప్పుడు అమలవుతుంది. భయపడకండి, సంయమం కోల్పోకండి. మీ జీవితం చాలా అందంగా ఉంది. ఆనందాన్ని అనుభవించండి. మీ దారిలోని అడ్డంకుల్ని మీరే తొలగించండి.
మీ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు లభిస్తాయి. మీరు ఒంటరిగా లేరు. కొన్ని సుఖకరమైన సంయోగాలు, కొత్త స్నేహితులు చేరుతారు. చూడండి ఎన్ని సంతోషాల్ని మీరు ఆకర్షిస్తున్నారు. ఇప్పుడు మీ జీవితంలో వచ్చే అడ్డంకులు, గందరగోళాలు సులభంగా తొలగిపోతాయి. ఏదో రాబోతోంది, దాన్ని అలక్ష్యం చేయకండి. ఒక సత్యం మీ జీవితంలోకి ప్రవేశిస్తోంది. లోపల నుంచి మార్పు అనుభవిస్తారు. మీరు చెప్పేది చేసి చూపిస్తారు. ఇది మీరు నిరూపించారు. ఎవరో మిమ్మల్ని వెతుకుతున్నారు. మీ అదృష్టం మార్చటానికి ఎవరో మీ గురించి చెప్పాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఆత్మవిశ్వాసంతో నిండి ఉన్నారు. ప్రతి కొత్త రోజు మిమ్మల్ని మీరు ఎప్పుడు వెళ్లాలనుకున్న దిశలో తీసుకెళ్తోంది. బ్రహ్మాండమే మీతో ఉంది. మీ ప్రతి అడుగులో ఎక్కడికి వెళ్తున్నారో, ఎలా చేరుకోవాలో ఆయనకు తెలుసు. అన్ని పాత అడ్డంకులు తొలగిపోయాయి. ఇప్పుడు మీ జీవితం మారబోతోంది. మీరు ఆలోచిస్తున్నారేమో, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అకస్మాత్తుగా సంకేతాలు ఎందుకు వస్తున్నాయి? ఏదో పెద్దది జరగబోతోందని ఎందుకు అనిపిస్తోంది? నిజానికి ఎవరైతే తమ కర్మశక్తిని అత్యున్నత స్థాయికి చేరుస్తారో వాళ్ల జీవితంలో ముఖ్యమైన చక్రాలు పూర్తి కాబోతున్నప్పుడు బ్రహ్మాండం సంకేతాలు పంపుతుంది. ఆ సంకేతాలు ఆ ఆత్మను సిద్ధం చేయడానికి, తన నియతి యొక్క ముఖ్యమైన మలుపు వద్ద ఉన్న ఆత్మకు బ్రహ్మాండం చెప్తోంది, మీ సంఘర్షణలు ఇప్పుడు ముగియబోతున్నాయి. మీరు ఎంతకాలంగా ఎదుర్కొంటున్న పరీక్షలు, సమస్యలు ఇప్పుడు ముగియబోతున్నాయి. మీకు లభించేది మీ ఊహకు మించినది. కానీ ఇదంతా ఒక రహస్యమైన సమయంలో జరుగుతుంది. మనం దివ్య సమయం అంటాం దాన్ని. దివ్య సమయం అంటే ఏమిటి? మన జీవితంలో ప్రతిదీ ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఎప్పుడు విజయం, ఎప్పుడు కల నెరవేరుతుంది, ఎప్పుడు ఎవరు మన జీవితంలోకి వస్తారు లేదా వెళ్తారు, ఇవన్నీ ఒక దివ్య లెక్కల ప్రకారం జరుగుతాయి. కానీ పెద్ద మార్పు జరగబోతున్నప్పుడు దాని ప్రకటన కూడా ఉంటుంది. ఆ ప్రకటన ఒక ప్రత్యేక సమయంలో జరుగుతుంది. బహుశా మీరు ఇటీవల గమనించి ఉండొచ్చు, గడియారం పదకొండు పదకొండు, మూడు ముప్పై మూడు లేదా ఇతర ప్రత్యేక సమయాలు ఎప్పుడూ కనిపిస్తున్నాయి. ఇది సంయోగం కాదు. బ్రహ్మాండం మీ జీవితంలో అద్భుతం తెచ్చేటప్పుడు సమయం ద్వారా సంకేతాలు పంపుతుంది. గడియారం ఒక ప్రత్యేక సమయానికి చేరినప్పుడు మీ జీవితంలో మార్పులు అనుభవం అవుతాయి. ముందుగా మీలో ఒక అసాధారణ శాంతి, ఇక ఏమీ ఆందోళన చేయాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది. రెండవది, అకస్మాత్తుగా అడ్డంకులు తొలగిపోతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమస్యలు పరిష్కరిస్తారు.
మీ కోరికలు తామే నెరవేరుతాయి. అపరిచితులు కూడా సహాయం చేస్తారు. స్వార్థం లేకుండా సహాయం చేసేవాళ్లు కలుస్తారు. మీ జీవిత దిశ స్పష్టమైన సంకేతం లభిస్తుంది. ఒక పుస్తకం, ఒక మాట, ఒక వ్యక్తి లేదా ఆలోచన మీ మనసులో మెరుపులాగా మెరుస్తుంది. ఏమి చేయాలో అర్థమవుతుంది. అదే సమయం బ్రహ్మాండం తన అలౌకిక ప్రణాళికను మీ జీవితంలో సక్రియం చేస్తుంది. ఎవరి ఆత్మ అయితే పెద్ద ప్రణాళికలో భాగమో మీరు కేవలం సంకేతాల్ని అర్థం చేసుకోవాలి. సరైన సమయంలో సరైన అడుగు వేయాలి. ఇక మీ జీవితం ఇప్పట్లాగుండడు. మీకోసం అద్భుతం ఖచ్చితం. దివ్య సమయం ప్రారంభమై మార్పుల అనుభవం అవుతున్నప్పుడు మీరు మూడు విషయాలు చేయాలి. ముందుగా పాత ఆలోచనలు వదిలేయండి. గతం గతంగా వదిలేయండి. మీ అదృష్టం మారే ప్రణాళిక రూపొందుతోంది. మీ భాగ్యరేఖ మెలుస్తోంది. బంగారు కలంతో బ్రహ్మాండమే రాస్తోంది. మీరు ఎంత సంఘర్షణ చేశారు, ఎంత బాధను అనుభవించారు, ఇప్పుడు ఆ ద్వారాలు మూసిపోయాయి. ఇది ఫలసాయ సమయం. మీరు మీ సృష్టికర్తలుగా మారండి. ముందుకు సాగండి. ఇది కేవలం మీకోసమే. మీ జీవిత సమస్యలు ఇప్పుడు ముగిశాయని అర్థం చేసుకోండి. ఈరోజు మీ జీవితంలో కొత్త ఉదయం, బ్రహ్మాండం నడిపే ఉదయం. సమస్యలు పరిష్కరిస్తాయి, సుఖాలు కురుస్తాయి, ఆనందాన్ని అనుభవిస్తారు. ఎందుకంటే మీరు ఒక్కటే అయిన మానవులు. మీ జీవితానికి స్వయంగా ప్రేరణ ఇచ్చేవారు, దారి చూపేవారు. ప్రేమ పొందాలంటే ప్రేమ ఇవ్వాలి. ఈ విషయం మీకు తెలుసు. ఇతరులను గౌరవిస్తారు, గౌరవం ఇస్తారు. తిరిగి ప్రేమ, గౌరవం పొందడానికి మీరు ఎప్పుడూ ఎవరి మాటను అలక్ష్యం చేయలేదు. ఎవరి కళ్లల్లో నీళ్లకు కారణం కాలేదు. దూరంగా ఉన్న ఇతరుల బాధ మీకు అర్థమవుతుంది. అందుకే మీరు వాళ్ళ మనసులోకి వెళ్తారు. ఇప్పుడు చూడండి, ప్రపంచం మిమ్మల్ని ఎదుర్కొన్నది ఇప్పుడు ఎలా ఆదరిస్తోందో. ప్రజలు మీ వద్దకు రావాలనుకుంటారు, కలవాలనుకుంటారు, ప్రేమించాలనుకుంటారు. మీ ముందు వంగి నమస్కారం చేస్తారు. మీ విజయాలు చూసి ఆశ్చర్యపోతారు. మీ అద్భుత జీవితంలో ఎలాంటి కొరత ఉండదు. ప్రతి కళ సాకారమవుతుంది. ఇప్పుడు మీరు ఆ స్థాయికి చేరారు. అక్కడ కేవలం విజయమే మీది. ఏది కష్టంగా అనిపించిందో ఇప్పుడు సులభంగా అవుతుంది. బ్రహ్మాండమే మీ దారిని సుగమం చేసింది. మీరు చూసిన సంఘర్షణలు, కష్టాలు ఇప్పుడు అనుభవాలుగా మారాయి. ఈ అనుభవాలు మీకు ఓటమి ఎప్పుడూ అంగీకరించకూడదని పాఠం నేర్పాయి. ఇదే పాఠం ఇప్పుడు మీకు ముందుకు సాగడానికి కావాలి. మీ జీవితంలో ఈ కొత్త అధ్యాయం మీ పూర్తి ప్రయాణానికి కొత్త దిశ ఇస్తుంది. మీరు ఎంతకాలంగా ఎదుర్కొంటున్న పరీక్ష ఇప్పుడు ముగియబోతోంది. మీకు లభించేది మీ ఊహకు మించినది. కానీ ఇదంతా ఒక రహస్యమైన సమయంలో, దివ్య సమయంలో జరుగుతుంది. మీ జీవితంలో ప్రతిదీ ముందే నిర్ణయించబడి ఉంటుంది. మీ ముందు కేవలం ఒక కొత్త మార్గముంది.
ఆ మార్గంలో అడుగు పెడితే మీ విజయం మీతోనే ఉంటుంది. మీరు గత రోజుల్లో అనుభవించిన బాధలు ఇప్పుడు జ్ఞాపకాలుగా మారి మీ బలానికి భాగమయ్యాయి. ఇప్పుడు మీరు వాటిని అర్థం చేసుకుని గౌరవించి ముందుకు సాగుతున్నారు. ఎందుకంటే మీరు కోరుకున్నదంతా ఇప్పుడు మీరు చేరుకోవాలనుకున్నది జరిగిపోతోంది, చేతుల్లో ఉంది. ఈరోజు దివ్య సందేశంలో బ్రహ్మాండం మీతో ఇంతే చెప్పాలనుకుంటోంది. దాన్ని హృదయపూర్వకంగా ఆమోదించండి. ప్రియమైన స్నేహితులారా, ఇదే ఈరోజు దివ్య సందేశం. ఒక్కటైనా నచ్చిందంటే కమెంట్లలో చెప్పండి. ఛానల్కి కొత్త అయితే ఇలాంటి దివ్య సందేశాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా సంతోషంగా ఉండండి, మీ జాగ్రత్త తీసుకోండి. ఈ దివ్య సందేశం ద్వారా బ్రహ్మాండం మీకు ఏదో చెప్పాలనుకుంటోంది. ఎవరి అదృష్టం మారబోతుందో ముందుగా వాళ్ల శక్తి మారుతుంది. పాత శక్తి ముగిసిపోతుంది, కొత్త తలుపులు తెరుచుకుంటాయి. వ్యక్తి తనను తాను వేరుగా అనుభవిస్తాడు. ఇదే ఇప్పుడు మీతో జరుగుతోంది. మీరు పాత వాతావరణం నుంచి దూరం అవుతున్నట్టు అనిపిస్తోందేమో. కొందరు మీ నుంచి దూరం అవుతున్నారేమో. గతంలో సరైనవి ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తున్నాయేమో. కానీ భయపడకండి. ఈ మార్పు మిమ్మల్ని మరింత మెరుగైన దిశలోకి తీసుకెళ్తోంది. సమయం పూర్తయినప్పుడు అద్భుతం జరుగుతుంది. బ్రహ్మాండం ఎప్పుడూ తొందరపాటులో ఉండదు. సమయం పూర్తయినప్పుడే తన మాయను చూపిస్తుంది. ఈ ప్రయాణంలో మీ విశ్వాసమే మీ అతిపెద్ద బలం. తదుపరి కొద్ది రోజుల్లో మరిన్ని సంకేతాలు రాబోతున్నాయి. బహుశా పాత కోరిక నెరవేరవచ్చు. పరిష్కారం కాని సమస్య అకస్మాత్తుగా పరిష్కారం అవ్వచ్చు. లేదా మీ జీవిత దిశ గురించి స్పష్టమైన అవగాహన కలగవచ్చు. అంటే బ్రహ్మాండం మీకోసం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మీ జీవితం మారబోతోంది. బ్రహ్మాండం మీకు సంకేతాలు ఇస్తోందని అనిపిస్తే మూడు విషయాలు చేయండి. ముందుగా శ్రద్ధ పెట్టండి. మీ చుట్టూ జరిగే సంఘటనల్ని గమనించండి. ఏదైనా సంఖ్య ఎప్పుడూ కనిపిస్తోందా? ఏదైనా మాట లేదా ఆలోచన మనసులో ఎప్పుడూ వస్తోందా? రెండవది, కృతజ్ఞత చెప్పండి. బ్రహ్మాండ ప్రణాళికలో భాగమైనందుకు ధన్యులమని హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పండి. మూడవది, మీ అంతర్గత గొంతుకను అనుసరించండి. మనసు ఏదైనా అడుగు వెయ్యమంటే భయపడకుండా ముందుకు సాగండి. గుర్తుంచుకోండి, తమ సహాయం తామే చేసుకునే వాళ్లకు అలౌకిక సంఘటనలు జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఇప్పుడు ఈ సందేశం మీ వద్దకు చేరిందంటే బ్రహ్మాండమే మిమ్మల్ని చూసింది. ఏదో అలౌకికం జరగబోతోంది, మీ పూర్తి జీవితాన్ని మార్చేసేది. ఈ అద్భుతం ఎప్పుడు ఎలా జరుగుతుందో సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది. కానీ ఒకటి ఖచ్చితం, ఇక మీ జీవితం ఇప్పటిలాగా ఉండదు. బ్రహ్మాండమే మిమ్మల్ని ఎంచుకుంది. ఈ దివ్య సందేశాన్ని చివరి వరకు వినండి. మీరు అత్యంత అదృష్టవంతులు. బ్రహ్మాండమే ఇలా చెప్తోంది. మీ గురించి మీకు కూడా తెలియని విషయాలు. ఏదీ సంయోగం కాదు, అంతా ముందే నిర్ణయించబడింది. ఎవరి ఆత్మనైతే మీతో కలవాలో ఆ సంకేతాలు బ్రహ్మాండం ప్రతి అంశం ద్వారా మీ వద్దకు వస్తాయి. అపరిచిత సుగంధం, ఒక పాట పాదం అకస్మాత్తుగా మనసులో మారుమోగడం, అపరిచితుడిలో పరిచిత శక్తి, ఇవన్నీ ఆ ఆత్మ దస్తక్ మీతో కలవడానికి ఆతురంగా ఉన్నది. మీ చుట్టూ సంఘటనలు మారుతున్నాయి. మీరు కూడా గమనించారు కదా, ఇటీవల ఏదో వేరుగా జరుగుతోందని. మనసు మరింత సున్నితంగా మారింది. కళ్ళు ఎప్పుడూ తేమగా. బ్రహ్మాండ సందేశాల్ని హృదయంతో ఆమోదించండి. తమపై విశ్వాసం ఉంచండి. గుర్తుంచుకోండి, ఇది మీ జీవితంలో ఒక భాగం మాత్రమే కాదు, కొత్త అధ్యాయం. ఇప్పుడు సమయం వచ్చింది. ఈ చైతన్యం మీకు అనుభవం ఇస్తుంది. మీరు ఎంత విలువైనవారో, మీ ఉనికి ఈ ప్రపంచానికి ఎంత అవసరమో. మీ ఉనికి ఒక ఆశీర్వాదం. బ్రహ్మాండమే మిమ్మల్ని ఆ శక్తిని అర్థం చేసుకునే వాళ్లతో కలుపుతుంది, అవకాశాలు ఇస్తుంది. మీరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, ఉండడమే చాలు. ఆ ప్రేమ, ఆ గౌరవం, ఆ గుర్తింపు అంతా మీ మార్గంలో ఉంది. లోపల ఉన్నది ఇప్పుడు బయటకు వస్తుంది. డబ్బున్నది వికసిస్తుంది. మీలోని శక్తి, మీ ఆలోచనల పవిత్రత, మీ కర్మల శక్తి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తోంది. బ్రహ్మాండం చెప్తోంది, ఇప్పుడు నేనే మీతో నడుస్తాను. మీరు ఒంటరిగా నడవాల్సిన అవసరం లేదు. ప్రతి దారి సులభం చేస్తాను. మీరు గుర్తుంచుకోండి, మీరు ఎంచుకోబడ్డారు. ఇప్పుడు మీ సమయం ప్రారంభమైంది. మీ తప్పులకు, జరిగిన ఏ భూలుకైనా అకస్మాత్తుగా క్షమాపణ లభిస్తుంది. బ్రహ్మాండమే మీ మార్గాన్ని సుగమం చేస్తోంది. చాలా దూరం వెళ్ళాలి, ఈ విషయం గుర్తుంచుకోండి. ఇక ఎవరూ మిమ్మల్ని క్రిపిట విగంపించరు. మీ పేరు చర్చ, మీ సంబంధాలు, మీ పనులు, దూరదేశాల్లో మీ ప్రశంసలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.